వచ్చినట్టు వారందరూ కూడా ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడాల కారణం ఏంటంటే, గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి నెలలో ఒక శనివారం అని చెప్పి, మూడో శనివారం అని చెప్పి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రాం ఆయన చేస్తున్నాడు. ఆయన ఒక ఆదర్శంగా మేము గుడిసె కృష్ణమ్మ అక్క సైన్యం పేరుతో గత 5 గ్రామాలు కూడా మేము తిరిగాము. ఒకటి స్టార్టింగ్ కపటి చేశాము, తర్వాత నాగనాథల్లి చేశాము, బైచ్కేర్ చేశాము, తర్వాత ఇక్కడే కోర్టు ఆవరణలో చేశాము, తర్వాత మొన్న 26 తేదీ బల్లేకల్లో చేశాము. ఈ ప్రోగ్రామ్ అన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా గ్రామంలోన ప్రజలకి అవగాహన కల్పిస్తూ స్వచ్ఛాంధ్ర అంటే ఏంది, గ్రామంలో ఎలా ఉండాలి, పరిశుభ్రంగా ఎలా ఉండాలి, ఎట్లాంటి ఆరోగ్యాలు బాగుంటాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. కానీ నిన్నటి రోజున కొంతమంది బల్లేకల్ గ్రామానికి వెళ్ళారు. బల్లేకల్ గ్రామానికి వెళ్ళి మరి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ ప్రోగ్రామ్ అని చెప్పి వచ్చారు ఇక్కడికి, మరి ఏం చేశారు, వచ్చి చూసి వెళ్ళారా, మరి ఏమి ఇక్కడ కనిపించట్లేదు అని చెప్పారు. అక్కడ ఇద్దరిని అడిగితే తెలిసేది కాదు. అక్కడికి వెళ్ళి గ్రామంలో వెళ్ళి అందరిని అడగాలి, ఎట్లా జరిగింది, ఏం కథ, వాళ్ళు వచ్చారు కదా అని చెప్పి. గ్రామంలో వెళ్ళాము, అక్కడ చాలా గలీజ్గా ఉంది. అక్కడ మూడు సమస్యలు బలమైన కారణాలు చెప్పారు. ఒకటి విద్యుత్ స్తంభాలు పైన మిద్ది పైన వెళ్తున్నాం ఒకటి చెప్పారు. అక్కడ 3 ఊర్లకు గ్రామాలకు వెళ్ళే రస్తా ఒకటి, అందులో దాన్ని బ్రిడ్జి చేయాలని ఒకటి చెప్పారు. తర్వాత నీటి సమస్య ఎక్కువ ఉంది అని చెప్పారు. ఆ సమస్యలన్నీ కూడా మేము మా దృష్టికి పెట్టుకొని రికార్డ్ చేసుకున్నాము. తర్వాత అదేవిధంగా అక్కడ ఏం జరిగిందని వాళ్ళు మాట్లాడారు. వాళ్ళకి ఒకటే తెలియజేస్తున్నాం, మీరు నిన్నొక్క రోజు పోయి ఇక్కడ ఏం జరిగింది అని చెప్పి అడిగితే సమస్య కాదు. మీరు చేయాలనుకుంటే మేము పార్టీలకు అతీతంగా చేస్తున్నాం. మీరు చేయాలనుకుంటే మాతో రండి, మాతో వచ్చి చేయండి, మీకు కూడా దాని ఏందో ప్రభావం ఏందో తెలుస్తుంది. మేము ఒక్కరోజు వెళ్ళి క్లీన్ చేస్తామని వెళ్ళడం లేదు అక్కడికి. మేము అక్కడికి వెళ్ళి ప్రజలకు అవగాహన కల్పిస్తూ మేము పని చేస్తూ చూపించడానికి మాత్రం వెళ్తున్నాం. 5 గ్రామాలు కూడా అలాగే చేశాం. ప్రతి ఒక్క గ్రామం కూడా డెవలప్ చేసుకుంటూ దానికి ఏమేమి అవసరాలు ఉన్నాయని చెప్పి ఎంపీ నిధులు అయితేనేమి, ఎంపీ నిధులు అయితేనేమి, ఎమ్మెల్యే నిధులు అయితేనేమి, దానికి అవసరమైన నిధులన్నీ తీసుకొని వచ్చి అక్కడికి వాళ్ళు కేటాయించి అభివృద్ధి చేసుకుంటూనే వస్తున్నాం. కానీ ఇలా విమర్శించడం, ఒకరోజు వెళ్ళి విమర్శించడం అది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా 5 సంవత్సరాలు మరి మన మాజీ ఎమ్మెల్యే గారు ఆయన మరి 5 సంవత్సరాలు ఏం చేశారో తెలియదు. మరి మాకైతే మేము 5 గ్రామాలు బాగా చేసాం. త్వరలో అన్ని కూడా మా మండలంలో 44 గ్రామాలు తిరుగుతాం. ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ కార్యక్రమం మాత్రం అన్ని తిరుగుతాం. 5 సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు అనేది మేము ఒక రోజు చెప్తే దాన్ని వాళ్ళు తీసుకొని మేము ఇది మీరు ఏం చేశారని చెప్పి గ్రామాలకు వచ్చడం కాదు. మీరు ప్రజా వచ్చి మీరు మా దగ్గర వచ్చి పని చేస్తే తెలుస్తుంది ఏందనేది. మేము కోర్టు ఆవరణలోనే చేశాం. ఎప్పుడు చేసాం? మన కోర్టు ఆవరణలోనే చేశాం. ఇక్కడ ఎంత క్లీన్గా అయినది ఇక్కడ ప్రజలే నిరూపిస్తారు. మేము చెప్పాల్సిన పని లేదు. ఇది స్వచ్ఛ భారత్ ఎట్లా చేస్తాము ఏం కథని మేము చెప్పాల్సిన పని లేదు. ఈ 5 గ్రామాల ప్రజలను అడిగితే చెప్తారు ఈ స్వచ్ఛ భారత్ ఏం జరుగుతుంది, కృష్ణమ్మక్క సైన్యం అని అంటే ఊర్లోకి వస్తున్నారు, ఏం జరుగుతుంది, ఎలా బాగా చేస్తున్నారు అది ప్రజలే చెప్తారు. మేము చెప్పడం కాదు. అది దృష్టిలో పెట్టుకొని మేము పనిచేస్తున్నాం. కానీ కరెక్ట్గా చేస్తాం, ఒక పద్ధతిగా చేస్తాం అని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అక్కడ బల్లెకల్ గ్రామంలో జరిగిన విషయాలన్నీ కూడా ఈ రోజు ఉదయమే మరి 8 గంటలకు మరి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారికి మేమంతా కూడా మెమోరాండం గా ఇచ్చడం జరిగింది. గుడిసె కృష్ణమ్మక్క సైన్యం అందరూ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి మీరు పోయి వచ్చినందుకు ధన్యవాదాలు, బాగానే వెళ్ళొచ్చారు, అక్కడ సమస్యలు నాకు దృష్టికి తీసుకొచ్చారు. నేను కూడా త్వరలో ఈ రోజే మన కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తానని చెప్పి ఆయన కూడా మాకు సానుకూలంగా స్పందించారు. కానీ ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. కానీ ఇంకోసారి విమర్శిస్తే మాత్రం మంచిది కాదు. మేము పనిచేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మీరు ఏదైనా చేయండి, కానీ మమ్మల్ని విమర్శించే మంచిది కాదని చెప్పి ఈ విషయాలు మేము తెలియజేస్తున్నాం. నా పేరు మహాదేవ, బూత్ ఇన్ఛార్జ్, కప్టే విలేజ్.
అందరూ నమస్కారములు. నా పేరు మారుతి, ఆదోని టీడీపీ ఇందనగర్ టీడీపీ ఎక్స్ కౌన్సిలర్ని. మొన్న రీసెంట్గా 2019-20లోన విత్డ్రా చేసుకున్న వ్యక్తిని నేను. టీడీపీ పార్టీ 2004 నుంచి టీడీపీ పార్టీలోన కొనసాగుతున్నాను. 2004లో గుడిసె కృష్ణమ్మ కాన్వర్లో నేను నాకు సీట్ ఇచ్చింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు పార్టీలో ఉన్నాం. గత రోజుల క్రితం బిల్లేకల్ గ్రామంలో అది స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆందోళన విషయం మీద మేమంతా మా ఒక టీము కృష్ణమ్మ కాన్వర్లో ఆధ్వర్యం జరిగిన టీంలో మేము మొత్తం పోయినాము. పోయిన తర్వాత అక్కడ చూసి చాలా చాలా ఘోరంగా ఉంది. 20 ఇయర్స్ నుంచి ప్రజల్లో సరిగా రోడ్స్ లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పింది. దాని విషయం మీద మేము సుమారు ఏమైనా 4 గంటల సేపు పని చేసి గలీజని తీసేసి మేము అంత టీం కలిసి చేసిన తర్వాత అంత నీట్ చేసి దానికి ఆ విషయంలో ఏమేమి కావాలో ఏమేమి కావాలని అక్కడ నేను పరిస్థితులు కనుక్కొని ప్రజలకు ఏమేమి వసతి కావాలని చెప్పి మేము కనుక్కొని ఈ రోజు ఎమ్మెల్యే గారు ఆదోని లోకల్గా ఆదోని ఎమ్మెల్యే గారు డాక్టర్ పార్థసారథి గారికి కూడా మేము ఇచ్చి మెమోరాండం ఇచ్చి అక్కడ బిల్లకలు చాలా ఇబ్బంది పడుతున్న ప్రజలు అన్ని కృష్ణమ్మ కానుకలు మేము మా టీం అంతా కలిసి మేము ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ లెటర్ పెట్టినాము. ఈ రోజు సబ్ కలెక్టర్ గారు కూడా తొందరలో కూడా ఇచ్చేసినాము. ఆ విషయంలోన మేము దాన్ని తొందరగా స్పందించాలని మేము కోరుతున్నాము. నా పేరు మారుతి, టీడీపీ ఇంద్రనగర్ ఎక్స్ కౌన్సిలర్.
ప్రోత్సాహ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారములు.
బల్లెకల్ గ్రామంలో స్వచ్ఛ భారత్ గుడిసె కృష్ణమ్మక్క ఆధ్వర్యంలో మా టీం మెంబర్స్ అంతా పోయి 26వ తారీఖు పనిచేయడం జరిగింది. అక్కడ వార్డు వార్డు వెళ్ళి, అలాగే కొద్దిగా వేరే సైడ్లో చెత్త ఎక్కువ ఉంటే అక్కడ క్లీన్ చేయడం జరిగింది. సమస్యలు ఆ ఊర్లో నీటి సమస్య, అలాగే డ్రైనేజ్ సమస్య చాలా బాధాకరంగా ఉంది. ఆ పని చేసుకొని మేము వచ్చి ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వెళ్ళి అధికారుల దగ్గర నుంచి ఖచ్చితంగా చేపించామని తీర్మానం చేసినాము. కానీ 2019 నుంచి 2024 వరకు సాయి ప్రసాద్ రెడ్డి సార్ గారు మాజీ, ఆయన ఏం చేసినాడు ఆ ఊరికి? అక్కడ శూన్యం, అక్కడ ఆ ఊర్లో ఏమీ లేదు. పోయి నిన్నటి కాలం ముందు కొంతమంది పోయినారు, వైసీపీ వాళ్ళు వెళ్ళినారు. వాళ్ళు వెళ్ళిన చోట ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది సమస్య. వాళ్ళు ఎక్కడికో వెళ్ళి రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి, ఓన్లీ రైతు భరోసా కేంద్రం దగ్గర పోయి మేము ఇది కట్టించినాం, ఇది అభివృద్ధి చేసినామా అని అంటున్నారు. రైతు భరోసా కేంద్రం సమస్య కాదు, అక్కడ సమస్య ఉండేది నీటి సమస్య ఉంది ప్రజలకి. డ్రైనేజీలో నుంచి ఆ నీళ్లు పోతుంది, తాగితే ఎలా వాళ్ళకి రోగాలు వస్తాయి. అలాంటి అభివృద్ధి చేయాలి కానీ రైతు భరోసా కేంద్రం నూతనంగా చేసినాం మేమని వాళ్ళు చూపిస్తారు, అది వేస్ట్, శూన్యం. రైతుల నీటి సమస్య, అలాగే డ్రైనేజ్ సమస్యలు భయంకరంగా ఉన్నాయి. అలాగే కాకుండా స్వచ్ఛ భారత్ మీరు ఏం చేసినారు అంటున్నారు. మేము ఎగ్జాంపుల్గా ఒక గ్రామానికి వెళితే మూడు వీధుల్లో బాగా స్వచ్ఛత చేస్తాం. అంత ఊరంతా చేయలేమండి, ఊరంతా చేయాలంటే అయ్యేలేదు. కొంచెం చూసి మేం చేసే ద్వారా అభివృద్ధి పొంది పిల్లలు అక్కడ ఊరిలో ఉండే యూత్ కూడా మన ఊరు బాగా పెట్టుకోవాలి, వేరే ఊరు నుంచి వచ్చి వీళ్ళు చేస్తున్నారు, మనం కూడా మన ఊరిని బాగా పెట్టుకుంటే బాగుంటుందని ఆదర్శంగా వాళ్ళకి చూపించాలనే మేము వెళ్ళి ఊరిని బాగుపడాలి ప్రతి గ్రామం అని వెళ్తున్నాం మేము. కానీ వాళ్ళు కామెంట్ చేస్తారు, బ్యాడ్ కామెంట్ చేస్తే అంటే ఇప్పుడు ఆ 5 ఏళ్ళ నుంచి వాళ్ళు మీరు ఏం చేస్తారండి అక్కడ? ఒకటే క్వశ్చన్ మేము అడుగుతున్నాం వాళ్ళని, ఏం అభివృద్ధి ఉంది మీకు? అభివృద్ధి చేసినామంటున్నారు. మీరు కృష్ణమ్మ వాళ్ళు మీరు వచ్చినారండి, ఏం చేసినారండి అంటున్నారు. ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి, కప్టి గ్రామానికి వెళ్ళండి మీరు. గతంలో మేము చేసినప్పుడు బస్ స్టాండ్ ఎలా ఉంది ఆ గ్రామంలో, ఆ పరిచారంలో, ఇప్పుడు ఎట్లా ఉందో మీరు వెళ్ళండి, వెళ్ళి చూడండి ఒకసారి కప్టి గ్రామం. అలాగే బైస్కేర్ గ్రామం చూడండి, బైస్కేర్ గ్రామంలో ఎలా ఉంది. అధికారులు ఉన్నా అక్కడ ఉన్నా మీ గతంలో బీరు బాటిళ్ళు అక్కడ పారేసి హాస్పిటల్ దగ్గర కూడా క్లీన్ లేదు. అక్కడ వెళ్ళి చూడండి ఒకసారి, చూస్తే కదా అభివృద్ధి అనేది తెలుస్తుంది. ఎగ్జాంపుల్ మీకు కప్టి గ్రామంలో మేము పని చేసి వచ్చినాము, అక్కడ బస్ స్టాండ్ చూడండి తెలుస్తుంది మీకు. అదే మేము వినిపించుకుంటాం. దయచేసి గ్రామం బాగుపడాల, ఏ అధికారి అయినా కానీ. మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినాం, ఎమ్మెల్యే సార్ కూడా స్పందించి ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేస్తా అని తెలియజేసినారు. నా పేరు కె రవికుమార్, నాగనాథ్ విలేజ్ టీడీపీ కార్యకర్త.